ఎన్టీ రామారావు గారిని చిన్నప్పటి నుంచి ఆయన ఎన్టీ రామారావు నాగేశ్వరరావు అంటే మనం అది వాళ్ళు హీరోస్గా ఉన్నప్పుడు మేమంతా వాళ్ళని చూసే కదండి పెరిగాం, అలా తెలుసు.
అదే. హ్మ్.
బట్ ఆయన ఒక్కొక్క ఆయన కృష్ణుడిగా చూస్తే ఒకటి కృష్ణుడే ఎలా ఆ బ్లూతో ఎలా మా పుట్టారు ఆయన అలాగే ఉంటారు నిజం లైఫ్లో కూడా అడిగేవాడిని. లేదు నాన్న అవన్నీ మేకప్, బట్ కృష్ణుడు అలాగే ఉంటాడు నాన్న, కృష్ణుడు దేవుడు చూడాలంటే రామారావు గారిని చూస్తే కానీ మనం మన ఊహలకు సంబంధించిన లెవెల్కి ఉన్నాడు ఆయన అలా రామారావు గారు.
హ్మ్. కానీ ఇలా ఉంటారు. అవును. అవును.
అలాగే నాగేశ్వరరావు గారు కూడా ఆయన ఇప్పుడు కొన్ని కొన్ని క్యారెక్టర్స్కి ఆయన ఒక దేవదాస్ అంటే ఒక నాగేశ్వరరావు గారు కనపడతారు, ఇంకెవరు చేయలేరు అది.
అంతే. అంతే.
సో అలాగా కొన్ని కొన్ని రికార్డ్స్ అలా ఉండిపోతాయి.
అవును.
అలాగే నా జీవితంలో నాకు ఏ సినిమా అంటే ఒక నిరీక్షణ నా జీవితానికి. సో నేను అనేది ఏంటంటే ప్రతి ఆర్టిస్ట్కి అలా ఒక సినిమా రెండు సినిమాలు ఉంటాయి, సో అదొకటే తృప్తి, ఇంకేముంది జీవితంలో.
ఉంటాయి. అవును. అదే. అదే. అవును. <chuckles> అటువంటి గుణాలు ఉంటారు.
రామారావు గారి దగ్గర ఒక గొప్ప విషయం ఉందండి, ఆయన పసిపిల్లోడితో మనస్తత్వం. ఆయన ఎట్లా అంటే ఉబ్బులు రాయుడు,
హ్మ్.
అయ్యా మీకంత గొప్ప, మీ మీ మీకంటే గొప్ప ప్రపంచంలో ఉబ్బిపోతాడు ఆయన. చిన్న పసిపిల్లాడు మనస్తత్వం, చాలా బోళాశంకరుడు, చాలా ప్రాంగా ఉంటాడు.
అ అదే బాలక
బాలకృష్ణకి ఏమో మరి అది నేను అంతగా నేను మూగలేదు కాబట్టి నాకు తెలీదు. ఈయన గురించి నేను బల్లగుద్ది చెప్ప, ఎందుకంటే ఆయన చేసిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అలా ఉంటాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇన్సిడెంట్ చెప్తాను.
ఓకే.
మా ఇంట్లో అశోక ఒకపడి వాళ్ళు అద్దెకున్నారు. అశోక ఒకపడి మా ఇంట్లో అద్దెకున్నప్పుడే మా ఇంట్లో స్టార్ట్ చేసింది. అది అక్కడే స్టార్ట్ అయ్యి అలా పెరిగిపోయి పెద్ద హిట్ అయిపోయింది.
చేసారు అది.
సో మా మా ఇంట్లో ఉన్నప్పుడు రామారావు గారు దానికి చీఫ్ గెస్ట్గా ఓపెనింగ్కి పిలిచారు.
హ్మ్.
అబ్బా రిబ్బన్ గిబ్బన్ అంతకంటే ఆయన వచ్చి కట్ చేసి, సో మా ఇంటికి వచ్చారు.
హ్మ్.
వచ్చి వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్, మేము సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఉంటాం పైన. వచ్చి కట్ చేసి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిపోయి అంత చూసుకుని మళ్ళీ వెళ్ళిపోతుంటే వెనకాల రాఘవేంద్ర గారు వాళ్ళు వీళ్ళు డైరెక్టర్స్ అందరూ ఇటు పక్కన ఇరవై కార్లు, ఇటు పక్కన ఇరవై కార్లు. రామారావు గారు వచ్చినప్పుడు అప్పుడు ఏంటి ఇది ఆరేసుకోబోయి అడవి రాముడు ఆ సినిమా క్రేజ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరవాళ్ళే వచ్చి చూసేవారు ఆయన్ని, అంత క్రేజ్ ఉండేది ఆయనకి.
అదే. హ్మ్. హ్మ్.
ఆయన బయటకు వెళ్ళిపోతుంటే మా అమ్మ పైనుంచి చూసింది, అన్నయ్య గారు నంది.
హ్మ్. హ్మ్.
అనగానే రామారావు గారు వెళ్తే టక్కన పై చూస్తారు, ఏ అక్కయ్య గారు ఎలా బాగున్నారా అని దాన్ని బట్టి మా ఇంటికి వచ్చారు, మా మేము ఉండే స్వగృహానికి వచ్చి ఒకసారి మీ పాదాలు మా మా గుమ్మం తగ్గితే బాగుంటుంది కదా, మీ ఆశీర్వాదం కూడా మా పిల్లలు ఉంటుందండి, అక్కడే ఉండండి అక్కయ్య గారు మేము వస్తున్నాం అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని నడిచేస్తున్నా వెనకాల వీళ్ళు బృందం అంతా బయలుదేరు, రాఘవేంద్ర గారు వాళ్ళు వీళ్ళు త్రివిక్రమరావు ప్రొడ్యూసర్, మీరంతా అక్కడే ఉండండి, అందరూ ఆగిపోయారు.
ఆ!
ఆయన ఒక్కడే టూ స్టోరీస్ ఎక్కొచ్చి ఇల్లంతా చూసి, ఆ రోజుల్లో మీరు కాబట్టి కట్టించారు, మా వేణుగారికి వెత్తలపాకు తప్పితే ఇంకేం తెలుసు, సంగీతం తప్పితే ఇంకేం తెలియదు దానికి, మీరే అక్కయ్య గారు బ్రహ్మాండంగా అనగానే మా రెండో అబ్బాయి
ఓకే. హ్మ్. హ్మ్.
కొంచెం ఆశీర్వదించండి మంచి, నా అంతటి హీరో అవ్వాలి నువ్వు, వెరీ గుడ్ వెరీ గుడ్, అమ్మ నన్ను జాగ్రత్తగా చూసుకో,
హ్మ్.
అని అసలు నుంచి వెరీ గుడ్ వెరీ గుడ్ శబాష్ అని చెప్పి ఇప్పుడు అది మా అబ్బాయి ఇప్పుడు కరాటే మార్షల్ ఆర్ట్స్ అవన్నీ చేస్తారంటే ఆహా వెరీ గుడ్ వెరీ గుడ్ అని విని వెళ్ళిపోయి మళ్ళీ సత్యం శివం పిక్చర్కి ఒక మార్షల్ ఆర్ట్స్ ఫైటర్ వచ్చి క్యారెక్టర్ ఉందన్నమాట. నా క్యారెక్టర్ వచ్చి రామారావు గారికిను నాగేశ్వరరావు గారికి చెల్లెలుగా యాక్ట్ చేసింది విజయశాంతి. ఆ అమ్మాయిని ప్రేమించి అమ్మాయిని వదిలేసుకుని అమ్మాయిని మోసం చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు రామారావు గారు వచ్చి నాకు ఫైట్లో నేను రామారావు గారి దగ్గర తనులు తిని అక్కడి నుంచి దూకి పారిపోతాను. ఈ క్యారెక్టర్ అనమాట నాది.
ఆ!
వెళ్ళిపోయి వేణుగారు అబ్బాయి కరాటే ఏమో బాగా చేస్తారంట, ఆయన్ని పిలిచి ఆయనకి వేషం అండి అని అయినా గుర్తు రావాలి కదా, తీసుకుని ఆయన చేసి అప్పుడు రాఘవేంద్రరావు గారు ఆఫీస్కి వెళ్ళడం జరిగింది.
మీరు గుర్తొచ్చుకోండి. గుర్తు ఉంచుకున్నారు. హ్మ్.
త్రివిక్రమరావు గారు ప్రొడ్యూసరు, ఓకే అయింది ఆ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
సో అలాగా నాకు సత్యం శివంలో యాక్ట్ చేసి, సో అది అలాగా. అలాంటిది రామారావు గారు ఏంటంటే మా ఇంటికి ఎక్కి రా, అక్కయ్య గారు బాగున్నారు అవుతుంది, నాకు అర్జెంట్ షూటింగ్ ఉంది అక్కయ్య గారు మళ్ళీ ఇంకోసారి వస్తుంది వెళ్ళిపోవచ్చు ఆయన.
అసలు. అవును.
ఆయన అలా చేయలేదు.
హ్మ్.
అలాగా అక్కయ్య గారు ఉండండి, మీరు మీరు అక్కడే ఉండండి వస్తున్నాం అని వీళ్ళందరూ వస్తుంటే మీరంతా ఎక్కడే ఉండండి, అక్కడ గేట్ దగ్గర ఎండలో నుంచుని ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
పైకి వచ్చి మీరు ఇల్లు చూసి ఒక ట్వంటీ మినిట్స్ అప్పుడు దాకా వాళ్ళు అందరూ అలాగే ఉన్నారు ఎండలో.
హ్మ్. గడిపి
చూసుకుని మళ్ళీ కిందకు వచ్చి అప్పుడు రెండు మూడు డైరెక్టర్స్ వాళ్ళు వచ్చి తలుపు తెరిస్తే కార్లోకి అప్పుడు వెళ్ళిపోయారు అనమాట. Seventy eight seventy eight seventy సెవెన్లో నేను ఫస్ట్ పిక్చర్ చేశాను, సెవెంటీ ఎయిట్ అనుకుంటా.
seventy eight ఆ టైంలో.
అలాగే నాగేశ్వరరావు గారు కూడా చాలా భలే మంచి ఆయన. సూత్రధారులు చేశాను.
నా
తర్వాత ఆయన కూడా అంటే ఆయన ఒక డిఫరెంట్ టైపు, రామారావు గారు ఒక డిఫరెంట్ టైపు.
అవును కదా!
ఈయన బోళాశంకరుడే అంతే, కరెక్ట్ వర్డ్ అది రామారావు గారికి.
రామారావు గారు. <chuckles> అదే. అట్లాంటిదేదన్నా ఉందండి?
ఒకసారి ఆంధ్రాలో ఏదో తుఫాన్ వచ్చినప్పుడు అందరూ డొనేషన్స్ ఇచ్చారు.
హ్మ్.
నేను కూడా డొనేషన్ ఇచ్చి అంకుల్ అని అక్కయ్య గారు బాగున్నారు, అందరూ బాగున్నారు, వెరీ గుడ్ వెరీ గుడ్, అడిగామని చెప్పండి అక్కయ్య గారిని అని చెప్పి అలాగా ఎప్పుడు డెఫినెట్గా ఆయన తమ్ముడు త్రివిక్రమారావు గారు కాలం అయినప్పుడు కూడా వెళ్తే నమస్కారం బ్రదర్, చూడండి తమ్ముడు గారు ఏమైపోయారు, అందరూ వెళ్ళిపోవాల్సిందే, ఎస్ ఇదే మాటలు అన్నారు.
హ్మ్. హ్మ్. అయితే గనక. అవునా? హ్మ్.
సో ఇది వండర్ఫుల్ మ్యాన్.